మట్టిలో కలిసిపోయినా, నా శరీరం పురుగులు తినేసినా, మట్టి మట్టిలోకి అప్పగించబడినా నాకు ఒక శరీరం ఉన్నది. ఆ శరీరంలో నేను ప్రభుని చూస్తాను, ఆ శరీరంలో నేను ప్రభుతో లెగిస్తాను, ఆ శరీరంతో నేను ప్రభుతో పాటు నేను పరదేశంలోకి వెళ్ళిపోతాను అని ఒక నిశ్చయత, ఒక ఆత్మ సంబంధమైన బయలుపాటు యోబు పొందుకున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఏంటని అన్నాడంటే అతను ఏమని పలుకుతున్నాడంటే, నా విమోచకుడు సజీవుడు అంటున్నాడు. విమోచకుడు అని పెట్టాడు. విమోచన అనేది ఏంటంటే నీ ఆత్మ సంబంధమైన శరీరము నువ్వు పొందుకోవడమే విమోచన అయి ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఆయన విమోచకుడిగా వస్తా ఉన్నాడు, రక్షకుడిగా వస్తా ఉన్నాడు. లాస్ట్ వీక్లో మనం చూసాం. హల్లెలూయా. ఇప్పుడు యోబు ప్రశ్నలకు జన్మ పాపం కోసం జవాబు వచ్చింది. ఇప్పుడు ఆ పాపం ఎలా పోతుందంటే పునరుద్ధానుడైన ప్రభు అని యేసుక్రీస్తు భూమి మీదకు వచ్చి విమోచకుడిగా మారాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా మారాలండి? ఎలా మారాలి? విమోచకుడిగా మారాలి. ఇప్పుడు విమోచకుడిగా ఎప్పుడైతే మారతాడో, విమోచన ఎప్పుడైతే ఇస్తాడో, అప్పుడు నీ జీవితంలో వాక్య సంబంధమైన శరీరాన్ని పొందుకొని, విమోచన పొందుకొని, పరిపూర్ణమైన జన్మ పాపము శాపముల నుంచి పరిపూర్ణమైన పాప క్షమాపణ నీకు దొరుకుతుంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు మొన్న చదివాం కొలసి పత్రికలో, ఆయన కుమారుని యందు పాపక్షమాపణయు విమోచన మనకు వస్తుందని మేము చదివాం. అంటే పాపక్షమాపణ వస్తూ ఉంది, విమోచన వస్తూ ఉంది. దేవుడు కల్వరి శిలువలో విమోచించేశాడు, పాప క్షమాపణ ఇచ్చేశాడు. కానీ ఆ పాపక్షమాపణ విమోచన మన జీవితాల్లోకి వచ్చేసరికి ఇప్పుడు ఈ చివరి కాలంలో రెండవ రాకడ సమయాలు చాలా మంది పడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మంది అంటారు, సిలువలో దేవుడు విమోచించేశాడు కదా, సిలువలో యేసుక్రీస్తు విమోచన జరిపించేశాడు కదా, పౌలు గారు చెప్పాడు, పేతురు గారు చెప్పాడు, ఆల్రెడీ మనకు విమోచన క్రయధనమో సిలువలో జరిగిపోయిందని, మరలా కొత్తగా ఇప్పుడు విమోచన ఏంటి అని చాలా మంది క్రైస్తవులు అడుగుతూ ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే వాస్తవంగా విమోచన అంటే కేవలం సిలువలో రక్తమును బట్టి విమోచన ఇచ్చాడు, పాప క్షమాపణ ఇచ్చాడు. కానీ ఆ విమోచన పాప క్షమాపణ మనకి ఎప్పుడు దొరుకుతుందంటే యేసుక్రీస్తు రెండవసారి పునరుద్ధానం జరిగినప్పుడు ఆ విమోచన కార్యం మన జీవితంలో జరుగుతుంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మనం ఏ కాలంలో ఉన్నామంటే విమోచన జరిగే సమయంలో ఉన్నాం. ఏ సమయంలోనండి? రిడెంప్షన్ టైంలో ఉన్నాం. అంటే మన జీవితాలకు విమోచించబడే సమయంలో ఉన్నాం. ఇప్పుడు దేవుడు మనకి ఎటువంటి ఏ కాలంలో తీసుకొచ్చాడంటే విమోచన కాలంలో తీసుకొచ్చాడు. ఇదేం కాలం అండి?
విమోచన కాలం. మనం ఉండింది విమోచన కాలం. దేవుడు 6 యుగాలు భూమిని పెట్టాడు, నిర్దోష యుగం పెట్టాడు, మనస్సాక్షి యుగం పెట్టాడు. అలా దాటుకుంటూ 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 ఇది ఏ యుగం అంటే విమోచన యుగం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఈ వర్తమానం ఏంటంటే విమోచన. ఈ అంత్యకాల వర్తమానం ఏంటంటే విమోచన అయి ఉన్నది. ఈ యొక్క కాలంలో ప్రవర్తన పంపించి విలియం మ్యారియన్ బ్రహ్మన్ అనే వ్యక్తిని పంపించి ప్రజలకు ఏమిస్తున్నాడంటే విమోచన కార్యాన్ని ఇస్తా ఉన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏలియా భూమి మీదకి రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, దేవుడు భూమి మీదకి ప్రవర్తన పంపించవలసిన అవసరం ఏమిటంటే, అసలు దేవుడు ప్రజలకి ఏమి ఇవ్వాలనుకుంటున్నాడంటే ప్రజలకు విమోచన ఇవ్వాలనుకుంటా ఉన్నాడు.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
విమోచన అంటే ఖచ్చితంగా మనం చూస్తున్నాం. విమోచన అంటే అర్థం ఏంటంటే 2 భాగాలు విమోచనలు ఉన్నాయి. విమోచనలు ఎన్ని భాగాలు ఉన్నాయండి? 2 భాగాలు విమోచనలు ఉన్నాయి. ఒకటేమో బయటికి రావడం, రెండోదేమో లోనకి వెళ్ళడం. ఏంటి బయటికి వెళ్ళడం, లోనకి వెళ్ళడం? ఒకటేమో పాపములో నుంచి బయటికి రావడం, రెండోదేమో పాలు తేనెలు ప్రవహించి దేశంలోకి వెళ్ళడం. ఈ విమోచన సంకల్పాన్ని దేవుడు అబ్రహాం జీవితంలో పెట్టాడు.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ విమోచన సంకల్పాన్ని దేవుడు అబ్రహాం జీవితంలో పెట్టాడు. అబ్రహాం ఒక అన్యుడై ఉన్నాడు. అబ్రహాం ఒక బబులోని దేశానికి చెందినవాడై ఉన్నాడు. అబ్రహాము దేవుని తెలియని వాడై ఉన్నాడు. అబ్రహాము విగ్రహారాధన చేసే వ్యక్తి అయి ఉన్నాడు. అయితే అబ్రహాముని దేవుడు ఆ యొక్క బబులోని దేశం నుంచి బయటకు పిలుస్తా ఉన్నాడు.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఏం చెప్తున్నాడంటే, అబ్రహాము దేవుడు ఏం చెప్పాడంటే, నీ దేశం నుండి, చదవండి ఒకసారి ఆ ఆది కాండము 12 అధ్యాయం మొదటి వచనం చదవండి ఒకసారి. ఆది కాండం 12 మొదటి వచనం.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప గొప్ప చేసెదను.
గొప్ప చేసేదను.
నీవు ఆశీర్వాదము నొందుదువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములలో నీ యందు ఆశీర్వదించబడని అబ్రహాముతో అనగా.
ఇప్పుడు దేవుడు అబ్రహాంతో ఈ మాట మాట్లాడేటప్పుడు అబ్రహాం ఎక్కడున్నాడంటే బబులోను దేశంలో ఉన్నాడు. ఇప్పుడు నీవు నేను ఎలాగైతే అన్యజనులకు సంబంధించిన వారమో, అబ్రహాం ఇశ్రాయేలీయుడు కాదండి, అబ్రహాము యూదుడు కాదు, అబ్రహాము ఒక ఇజ్రాయేల్ దేశానికి సంబంధించిన వారసుడు కాదు. హల్లెలూయా. అబ్రహాం ఎవరంటే అన్యుడు.
అబ్రహాము అన్యుడై ఉన్నాడు. ఈరోజు అన్యజనుల్లో దేవుడు ఒక వధువుని ఎన్నుకోవడానికి గల కారణం ఏమిటంటే, అన్యజనులకి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నా ఉన్నాడంటే, అన్యజనులు నిన్ను నన్ను ఇజ్రాయేల్ దేశానికంటే ఎక్కువగా ఎందుకు ప్రేమిస్తున్నాడంటే, అబ్రహాముతో ఇక్కడ 12వ అధ్యాయంలో వాగ్దానం చేస్తున్నాడు ఆయన. హల్లెలూయా. ఏమని వాగ్దానం చేస్తున్నాడు? నిన్ను దీవించిన వారిని దీవిస్తాను, నిన్ను శపించిన వారిని శపిస్తాను, భూమి యొక్క సమస్త జనములన్నీ కూడా నీ ద్వారా ఆశీర్వదించబడతాయి అన్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు అబ్రహాము యొక్క నిజమైన దేవుని యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో వారే దేవుని యొక్క వధువై ఉన్నారు, వారే దేవుని కుమారులు కుమార్తెలై ఉన్నారు. వారిని మాత్రమే దేవుడు పిలిచి అబ్రహాముని పిలిచినట్లుగా దేవుని పిల్లలు పిలుస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్ను దేవుడు పిలిచాడంటే ఎందుకో తెలుసా? అబ్రహాము యొక్క జన్యు నీలో ఉంది. నువ్వు అబ్రహాము యొక్క వంశావళి అయి ఉన్నావు.
ఆమేన్. ఆమేన్.
నువ్వు అబ్రహాము యొక్క వంశావళి, అబ్రహాము యొక్క జన్యు నీలో ఉన్నదాన్ని బట్టి, అబ్రహాము వంశాన్ని బట్టి నువ్వు ఇక్కడికి వచ్చావు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ వంశావళిని బట్టి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ వంశావళిని బట్టి దేవుడు నిన్ను గౌరవిస్తా ఉన్నాడు. ఆ వంశావళిని బట్టి దేవుడు నిన్ను దీవిస్తా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అతడు యూదుడు కాదు, ఇజ్రాయేలీయుడు కాదు, ఒక దేశానికి సంబంధించిన వ్యక్తి కాదండి. అతను ఎవరంటే అబ్రహాము అన్యుడై ఉన్నాడు.
ఆమేన్.
ఇప్పుడు అబ్రహామును బట్టి దేవుడు నిన్ను నన్ను గౌరవిస్తున్నాడు. ఎందుకంటే అతను అన్యుడు జనుడు కాబట్టి దేవుడు అన్యుడికే వాల్యూ ఇస్తున్నాడు. ఎందుకంటే భూమి మీద మొట్టమొదటిగా ఒక మనిషినితో షరతులతో కూడిన నిబంధన కాకుండా అసలు షరతులే లేకుండా నిబంధన చేసిన వ్యక్తి ఎవరంటే అబ్రహాం అయి ఉన్నాడు. హల్లెలూయా. అబ్రహాం కోసం చెప్పాలంటే నిజంగా బైబిల్ అంత సరిపోదండి. బైబిల్ ఆది కాండం ప్రకటన వరకు అబ్రహాం కోసం ఉంటారు. ఈ కాలం యొక్క ప్రవర్త 1200 మెసేజ్ చెప్తే 1200 మెసేజ్లో ఏ మెసేజ్లో కూడా అబ్రహాం పేరు ఎత్తకుండా ఉండలేదండి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే మనం ఎందుకు అలా దీవించబడుతున్నాం అంటే అబ్రహాముని బట్టి, అబ్రహాం యొక్క వంశావళిని బట్టి మనం వచ్చాం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు అబ్రహాం యొక్క జీన్స్ మనలో ఉందాన్ని బట్టి అన్య జనులు దేవుడు ఆ యొక్క వధువుని ఎన్నుకుంటా ఉన్నాడు. ఇప్పుడు అబ్రహాం ఒక అన్యుడై ఉన్నాడు కాబట్టి అతను బబులోను దేశంలో ఉన్నాడు.
ఆమేన్.
మొట్టమొదటిగా అబ్రహాం దగ్గరికి వెళ్ళాడు దేవుడు. ఆదాముకు షరతులతో కూడా నిబంధన ఇచ్చాడు. నేను ఇలా ఉంటే నువ్వు ఇలా ఉంటావు, నువ్వు ఇలా ఉంటే నేను ఇలా ఉంటాను, ఒక ధర్మశాస్త్రం రూపంలో ఒక షరతులతో కూడిన నిబంధన ఆదాముకి ఇచ్చాడు. కానీ ఆదాము దాన్ని పోగొట్టేసి ఆ నిబంధన బదలు కొట్టేసి పాపంలో పడిపోయాడు. అదే ఆ నిబంధన షరతులు లేని నిబంధన దేవుడు అబ్రహాంతో చేశాడు.
హల్లెలూయా. అబ్రహాంతో ఏం చెప్పాడు తెలుసండి? నువ్వు ఎలా ఉన్నా నిన్ను నేను ప్రేమిస్తాను, నువ్వు ఎలా ఉన్నా నిన్ను నేను గౌరవిస్తాను, నువ్వు ఎలా ఉన్నా నిన్ను నేను పోషిస్తాను, నువ్వు నన్ను ఆరాధించినా ఆరాధించకపోయినా నిన్ను నేను ప్రేమిస్తూనే ఉంటాను, నువ్వు నన్ను చూసినా చూడకపోయినా, నువ్వు నన్ను దేవుడిగా గుర్తించినా గుర్తించకపోయినా నిన్ను నేను ప్రేమిస్తాను. హల్లెలూయా. మామూలు ప్రేమ కాదండి. ఎలాంటి ప్రేమతో ప్రేమిస్తాను తెలుసా? శాశ్వతమైన ప్రేమతో నిన్ను నేను ప్రేమిస్తాను.
ఆమేన్.
శాశ్వతమైన ప్రేమ, ఆ ప్రేమకు అంతు లేదు, అన్లిమిటెడ్ లవ్. ఆ యొక్క ప్రేమకు అంతు లేదు. అలాంటి ప్రేమతో నిన్ను ప్రేమిస్తాను, శాశ్వతమైన ప్రేమతో నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి అబ్రహాముకు దేవుడు ఆ యొక్క నిబంధన జారీ చేశాడు. ఆ నిబంధనకు గుర్తుగా దేవుడు అబ్రహాముకు ఎలాంటి గుర్తు పెట్టాడంటే, ఓ గొర్రె పిల్ల తెమ్మని ఆ గొర్రె పిల్లని రెండు ముక్కల కింద చీల్చి, ఒక ముక్కేమో అబ్రహాము దగ్గర ఉంటుంది, ఒక ముక్కేమో దేవుడి దగ్గర ఉంటుంది. హల్లెలూయా. అక్కడ ఒక నిబంధన జరిగింది. ఆ నిబంధన ఒక ముక్క అబ్రహాం దగ్గర ఉంది, ఒక ముక్కేమో దేవుడి దగ్గర ఉంది. ఇప్పుడు దేవుడు ఆ యొక్క రెండు ముక్కలు కలిపినప్పుడు ఆ నిబంధన సంపూర్తి అవుతుంది. హల్లెలూయా. ఈ యొక్క మాట జ్ఞాపకం చేసుకోండి. నేను లాస్ట్ లో దీన్ని జ్ఞాపకం చేస్తాను, లాస్ట్ లో దీన్ని కంక్లూడింగ్ చేస్తాను. చూడండి, ఒక ముక్కేమో అబ్రహాం దగ్గర ఉంది, గొర్రె పిల్లని రెండు ముక్కలు తీసేశారు. ఆ రెండు ముక్కలు తీసేసిన తర్వాత ఒక ముక్కేమో అబ్రహాం దగ్గర ఉంది, ఒక ముక్కేమో దేవుడి దగ్గర ఉంది. హల్లెలూయా. అదొక నిబంధన. అబ్రహాముకి దేవునికి మధ్యలో నిబంధన ఏంటంటే గొర్రె పిల్ల నిబంధన. హల్లెలూయా. ఇప్పుడు ఆ నిబంధనను ఆ విధంగా ఉంచుకుని దేవుడు ఒక నిబంధన బట్టి దేవుడు అబ్రహాము వాగ్దానం చేశాడు. ఇప్పుడు నీ దేశం నుండి ఏమన్నాడండి? నీ దేశం నుండి చదవండి ఒకసారి ఆదికాండం 12:12 కొంచెం క్లియర్గా చదవండి, స్పీడ్ స్పీడ్ వెళ్తాను నేను.
యెహోవా నీవు లేచి నీ దేశమందు బంధువుల తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు.
నువ్వు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించబో దేశమునకు వెళ్ళమంటున్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఇప్పుడు అతనికి ఏ దేశాన్ని చూపిస్తున్నాడో ఆ దేశానికి వెళ్ళిపోమంటున్నాడు. బబులోను నుంచి బయటికి రమ్మంటున్నాడు. బబులోను కనుక అర్థం ఏంటంటే గందరగోళం, గలిబిలి, గజిబిజి, తారుమారు అని ఉంటుంది బైబిల్లో. అంటే తారుమారు అంటే గందరగోళం అనమాట. ఇంకా అది ఎంత గజిబిజిగా ఉంటుందంటే చాలా గందరగోళంగా ఉంటుంది, అర్థం కాని పరిస్థితి అనమాట. అలా ఉంటుంది బబులోను అంటేనే. ఇప్పుడు ఆ బబులోనులో నుంచి అబ్రహాముని బయటికి లాక్కొస్తా ఉన్నాడు. బబులోనులో విగ్రహారాధన ఉంది, బబులోనులో బహుభార్యత్వం ఉంది, బబులోనులో భయంకరమైన దేవతల విగ్రహాలు ఉన్నాయి, బబులోనులో భయంకరమైన అబద్ధాలు ఉన్నాయి, లోకం ఉంది, పాపం ఉంది, శాపం ఉంది, అన్ని కార్యాలన్నీ కూడా బబులోనే ఉన్నాయి. బబులోని యొక్క సృష్టికర్త ఎవరంటే లూసిఫర్ అయి ఉన్నాడు. ఎవరండి?
బబులోను యొక్క సామ్రాజ్యం యొక్క అధిపతి ఎవరంటే లూసిఫర్. ఆ బబులోను కట్టింది ఎవరంటే లూసిఫర్ కట్టాడు. ఎలాగా లూసిఫర్ ఎలా కట్టాడంటే నిమ్రోదులో ఉండి, నిమ్రోదు అనే ఒక వ్యక్తిలో ఉండి ఆ బబులోను సామ్రాజ్యాన్ని కట్టాడు. హల్లెలూయా. అయితే ఆ బబులోనులో నుంచి, సాతాను యొక్క సామ్రాజ్యంలో నుంచి అబ్రహామును బయటికి రమ్మని పిలుస్తున్నాడు. తల్లిదండ్రులు బాధపడ్డారు, బంధువులు బాధపడ్డారు, ఆ యొక్క రక్త సంబంధికులు అందరూ బాధపడ్డారు. ఏంటి అబ్రహామా, ఇంతకాలం నేను పెంచాను, పోషించాను, అన్నం పెట్టాను, అన్ని స్వాస్యాలు ఇచ్చాను, స్థలాలు ఇచ్చాను, ఎన్నో చేయాల్సిన నా కుమారులుగా మీకు చేయాల్సిందంతా చేశాను, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావా? ఎవరో తెలియని దేవుడు వచ్చి వెళ్ళిపో పాలు తేనెలు ప్రవహించి దేశం అంటే ఆయన కోసం నన్ను వదిలేస్తావా? గ్రామాన్ని వదిలేస్తావా? బంధువులను వదిలేస్తావా? చుట్టాలను వదిలేస్తావా? ఏంటి ఎన్ని వదిలేస్తావా? నీకు ఆయనే కావాలా? ఆయన కనపడట్లేదు, ఏం చెప్తున్నాడు ఏంటో ఏం అర్థం కావట్లేదు, నువ్వు ఆయన ఏదో చెప్పాడని చెప్పి అన్ని వదిలేస్తావా? ఎస్, నేను అన్ని వదులుకోవడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే మాట్లాడింది ఎవరో నాకు అర్థమవుతుంది, మాట్లాడింది ఎవరో నా హృదయానికి అర్థమవుతుంది. నాకు ఈ బొబ్బులోను వద్దు, ఈ రక్త సంబంధికులు వద్దు, ఎవరిని వదులుకోవడానికి ఇష్టపడట్లేదు కానీ, ఎవరిని రక్త సంబంధికులుగా ఎవరిని వదులుకోవడానికి ఇష్టపడట్లేదు కానీ, ఏదో సమయంలో నేను వస్తాను కానీ నేను ఖచ్చితంగా నా దేవుడు చెప్పింది చెయ్యాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామం మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఏంటి అన్ని వదిలేసుకోవాలా? ఎస్, అన్ని వదిలేసుకోవాలి. దేనికోసం? పాలు తేనె ప్రవహించే దేశం కోసం. ఇప్పుడు అన్ని వదులుకొని అక్కడికి వెళ్ళిపోతున్నాడు అబ్రహాంతో. అన్ని వదులుకొని వెళ్ళిపోతున్నాడు అబ్రహాం, స్థిరపడ్డాడు. ఇప్పుడు అబ్రహాము వెళ్తే ఇప్పుడు అబ్రహాము బబులోను బయటికి రావాలి. ఇప్పుడు అది విమోచనలో ఒక భాగమై ఉన్నది. హల్లెలూయా. ఏమైనా వింటున్నారా? అందరూ ఆమేన్ చెప్పండి. మీరు కొంచెం హుషారుగా ఉంటే నేను కొంచెం హుషారుగా ఉంటాను. మీరు కొంచెం నవ్వుతూ మొఖాలు పెట్టి నన్ను నవ్వించండి. హల్లెలూయా. ఇప్పుడు ఖచ్చితంగా విమోచనలో ఒక భాగం ఏంటంటే బయటికి రావడం. బయటికి రావడం అంటే బబులోను విడిచి బయటికి రావాలి. ఇప్పుడు మనకు కూడా బబులోను ఉంది. అక్కడ అబ్రహాము దగ్గర ఒక బబులోను ఉంటే ఇక్కడ ఆత్మ సంబంధమైన బబులోను ఒకటి ఉంది. ఆత్మ సంబంధమైన బబులోను. అక్కడ భౌతిక సంబంధమైన బబులోను ఉంటే ఆత్మ సంబంధమైన బబులోను ఒకటి ఇక్కడ ఉంది. ఏంటి ఆత్మ సంబంధమైన బబులోను అంటే అదే మహావేశ్య.